దీపావళి అనేది హిందువులు ఘనంగా జరుపుకునే పండుగలలో దీపావళి కూడా ఒకటి. అంతేకాదు, చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా దీపావళిని జరుపుకునే పండగ. దీపావళి అనేది ఆశ్వయుజ బహుళ amavasya రోజు దీపావళి సెలబ్రేట్ చేసుకుంటారు. అంతేకాదు, దీపావళి గురించి పురాణాలు ఏమి చెబుతున్నాయో తెలుసుకుందాం. అయితే దీపావళి రోజు ఇంటి gummaniki లేదా దీపావళి lopu ఇంటి gummaniki idi కడితే చాలు, దరిద్రమంతా గంటలో పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే దీపావళి గురించి ఇప్పుడు మనం పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పురాణాలు ఏమి చెబుతున్నాయి అంటే, భూదేవి వర స్వామి అసుర సమయంలో జన్మించింది. నరకాసురుడు తన తల్లి చేతిలో మాత్రమే మరణించేలా వరం పొందాడు. అలానే వరగవ్వలతో ముల్లోకాలను ముప్పతిప్పలు పెట్టడంతో భరించలేని దేవతలు, మునులు, గాంధర్వులు శ్రీ విష్ణువుని శరణు కోరారు. అయితే శ్రీ విష్ణువు అప్పుడు ద్వాపర యుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసుర సంహారం చేశాడు. చతుర్థి చతుర్దశి రోజు నరకాసురుడి మరణించగా ఆ తరువాత రోజు వెలుగుల పండగ చేసుకున్నారని చెబుతున్నాయి శాస్త్రాలు, పురాణాలు. అంతేకాదు, త్రేతాయుగంలో రావణాసురుని అమర్చి లంక నుంచి రాముడు సతి సమేతంగా అయోధ్యకు చేరిన సందర్భంగా ప్రజలంతా దీపావళి వేడుకలు జరుపుకున్నారని కూడా మరో కథనం వివరిస్తుంది. అయితే పురాణాల ప్రకారం ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో అశ్వయుజ బహుళ త్రయోదశి నుంచి కార్తీక శుద్ధ దశి వరకు 5 రోజుల పాటు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అశ్వయుజ బహుళ త్రయోదశినే ధన త్రయోదశిగా జరుపుకుంటారు. ఈరోజు బంగారం, వెండి ఆభరణాలను కొనటం, పూజలో పెట్టటం వంటివి చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని సాంప్రదాయపరంగా తెలుపుతూ ఉన్నారు. అంతేకాదు, ఆ అమ్మవారు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది అని విశ్వాసం. ఈరోజు కొందరు బంగారం, వెండి కొనుగోలు చేయటాన్ని సెంటిమెంట్గా భావిస్తారు. క్షీరసాగర మదనంలో దేవి రోజు లక్ష్మీదేవి ఆవిర్భవించిందని, అందుకే ఈరోజు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని విశ్వసిస్తారు. ఇదే రోజు మరో ప్రత్యేకత ఏమిటంటే, ఆరోగ్యానికి ఔషధానికి అధిపతి అయిన ధన్వంతరి జయంతి. ధన్వంతరి జయంతి ఆయన కూడా క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి కామధేనువు, కల్పవృక్షం ఐరావతంతో పాటు ఆవిర్భవించాడు. ఓ చేతిలో అమృతం భాండం, మరొక చేతిలో ఆయుర్వేద గ్రంథంతో పాటు సముద్రం నుంచి ఉద్భవించారని, అందుకే ఆరోగ్యం కోసం ధన్వంతరిని కూడా పూజిస్తారు. అశ్వయుజ బహుళ చతుర్థిని నరక చతుర్థిగా జరుపుకుంటారు. అంటే దీపావళికి ముందు రోజు అన్నమాట. అయితే ఈ ఏడాది నరక చతుర్థి, దీపావళి ఒకే రోజు వచ్చాయి. సూర్యోదయానికి చతుర్దశి, సాయంత్రానికి amavasya ఉండడంతో ఇలా జరిగింది. ఈరోజు నువ్వుల నూనె వంటి పట్టించుకుని తలంటు పోసుకుంటే దోషాలు పోతాయని చెబుతూ ఉంటారు. అలానే అశ్వయుజ amavasya రోజు దీపావళి పండగ సంధ్యా సమయంలో లక్ష్మీ పూజ చేస్తారు. అనంతరం స్వీట్స్ తిన్నాక దీపాల వెలుగుల్లో ఇంటిని నింపేసి బాణసంచార వెలిగిస్తారు. ఈరోజు లక్ష్మీ పూజ చేస్తే వ్యాపారం వృద్ధి చెందుతుందని భావిస్తూ ఉంటారు. దీపావళి మర్నాడు అంటే కార్తీక మాసం మొదటి రోజు బలిపాడ్యమి అని అంటారు. చతుర్దశి రోజు శ్రీ మహావిష్ణువుని పాతాళానికి అణిచివేసిన బలిచక్రవర్తి తిరిగి భూమి మీదకి వచ్చిన రోజు అని చెబుతారు. మహారాష్ట్ర వాసులు ఈ రోజును నవ దివాస్గా భావిస్తారు. గుజరాతీయులు ఇది ఉగాది. మరోవైపు శ్రీకృష్ణుడు గోవర్ధన గిరినెత్తి రేపల్లె వాసులను కాపాడినది ఇదే రోజు అని చెబుతారు. దీపావళి నుంచి తమ jathakam మారాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. హిందువులు అత్యంత ఘనంగా జరుపుకునే పండగల్లో దీపావళి ఒకటి. ఈ దీపావళి రోజున మరి ఏ gummaniki ఏది కడితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అలానే ఈసారి దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి అని చాలామంది సందేహంలో ఉన్నారు. దీపావళి 12వ తారీఖున లేదా 13వ తారీఖున జరుపుకోవాలా అని సందేహంలో ఉన్నారు. అయితే దీపావళి అనేది 12వ తారీఖున జరుపుకోవాలి అని వేద పండితులు వివరిస్తూ ఉన్నారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ రోజు రాత్రి మరియు పగలు లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తుందని నమ్ముతూ ఉంటారు. దీపావళి శుభ సమయంలో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుందని దీపావళి 2023 యొక్క పవిత్రమైన సమయం, తేదీ మరియు పూజ విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీపావళి ఈరోజు ప్రజలు సాయంత్రం స్నానం చేసి శుభ్రమైన కొత్త బట్టలను ధరించి వారి దేవాలయాలకు వెళ్ళి వినాయకుడిని పూజిస్తారు. దీని తరువాత ఇష్ట దైవాన్ని పూజిస్తూ ఉంటారు. చివరిగా లక్ష్మీదేవిని పూజించి గురుమంత్రాన్ని జపించడం, పూజ సమయంలో అక్ష పుష్పాలు, దండలు, పరిమళ ద్రవ్యాలు, ధూప దీపాలు, ధూప ద్రవ్యాలు, దేవి నెయ్యి దీపాలు, ప్రసాదం మరియు సాంప్రదాయాన్ని గణేశుడు, లక్ష్మి మరియు తల్లి సరస్వతికి సమర్పిస్తారు. పూజ ముగిశాక గురువు ఇచ్చిన మంత్రాన్ని లేదా అధిష్టాన దేవత యొక్క మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి హారతినివ్వండి. సాంప్రదాయపరంగా అందరికీ మనం ఏదో ఒక ప్రసాదాన్ని పంచిపెట్టాలి. ఈరోజు ఇంటి దగ్గర తప్పనిసరి దీపం వెలిగించాలి. ఇంటి గుమ్మం బయట అంటే సింహద్వారం బయట తప్పనిసరి సంధ్యా దీపాన్ని వెలిగించాలి. ఇంత పవిత్రమైనటువంటి దీపావళి రోజున తల్లి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపించాలి అంటే దీపావళి లోపు కానీ దీపావళి రోజు కానీ ఇంటి gummaniki ఇది ఒక్కటి kattandi. ఆర్థిక సమస్యలు ఇట్టే తొలగిపోయి కోట్లు కోట్లు సంపాదించే మార్గాలెన్నో తెరుచుకుంటాయి. అయితే దీనికోసమని ఒక ఎర్రని కొత్త వస్త్రాన్ని తీసుకోండి. ఈ ఎర్రని కొత్త వస్త్రం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇందులో ఒక 5 గోమతి చక్రాలు, 5 గవ్వలు, గుప్పెడు రాళ్ల ఉప్పు, 5 తెల్ల జిల్లేడు పూలు, ఒక రూపాయి కాయిను, కొంచెం పచ్చకర్పూరం ఇవన్నీ వేసి ఒక మూటలాగా kattandi. ఇవన్నీ వేసి మూటలాగా కట్టాక ఆ మూటను మీ ఇంటి సింహద్వారం బయట వైపున kattandi. ఆ మూట అనేది మీ తలకి తగిలే విధంగా ఉండాలి. అలా మీ తలకి తగిలే విధంగా ఉంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు ఆ మూట మీ తలకి కానీ మీ వెంట్రుకలకు కానీ తగలాలి. అలా తగిలినప్పుడు మీకు ఉన్న దృష్టి దోషాలు, శని బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది. దరిద్రం మీ దరిదాపుల్లో కూడా ఉండదు. కోట్లు కోట్లు సంపాదించడానికి రకరకాల మార్గాలు కనిపిస్తాయి. అమ్మవారి అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా బ్రతకగలుగుతారు. ఇంట్లో గొడవలు, చికాకులు, సమస్యలు వంటివి ఉండవు. ఇంటి చుట్టూ ఒక సానుకూలమైన పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. తెలుసుకున్నారు కదా gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.